నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సంతమార్కెట్లోనిడంపింగ్ యార్డును తక్షణమే తొలగించాలంటూ ధర్నా నిర్వహించిన పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షులు జువ్వల రాంబాబు. నిడదవోలులోని సంత మార్కెట్, ప్రభుత్వాసుపత్రి, దళిత బలహీన వర్గాలు నివసించే ప్రాంతంలో మున్సిపాలిటీ వారు రెండవ డంపింగ్ యార్డును ఏర్పాటు చేయడం పట్ల పట్టణ ప్రజల సంక్షేమ సంఘం అధ్యక్షులు రాంబాబు మండిపడ్డారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేయవలసిన అధికారులే ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని, సంత అంబేద్కర్ విగ్రహం వెనుక ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా వ్యర్థాలను డంపు చేస్తున్నారని, వీటి వల్ల ఇటీవల మలేరియా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని, ఇలాంటి సమయంలో ప్రజల నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ ఏర్పాటు తీవ్ర అభ్యంతరకరమని, వెంటనే తొలగించకపోతే చెత్తను మున్సిపల్ ఆఫీస్ ముందు వేయవలసి ఉంటుందని రాంబాబు హెచ్చరించారు.
సంత మార్కెట్లో డంపింగ్ యార్డును తొలగించాలి. సంత మార్కెట్లో డంపింగ్ యార్డును తొలగించాలి. సంత మార్కెట్లో డంపింగ్ యార్డును తొలగించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్ సెంటర్లో ఉన్న డంపింగ్ యార్డును తొలగించాలి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం అనుకున్న డంపింగ్ యార్డును తొలగించాలి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్ దగ్గర ఉన్న డంపింగ్ యార్డును తొలగించాలి. డంపింగ్ యార్డును తొలగించాలి. డంపింగ్ యార్డును తొలగించాలి. డంపింగ్ యార్డును తొలగించాలి. డంపింగ్ యార్డును. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలో మున్సిపల్ అధికారులు కానీ శానిటేషన్ సిబ్బంది కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఉన్నది పరిస్థితి. నిడదవోలు పట్టణంలో కోటసత్తెమ్మ గుడి దగ్గర డంపింగ్ యార్డ్ ఉంది.
ఆ డంపింగ్ యార్డు తర్వాత దీన్ని ఏమన్నా నిడదవోలు దళితులు, బలహీన వర్గాలు, అలాగే చర్చిపేట 100 పడకల ఆసుపత్రిగా రూపుదిద్దుకుంటున్న ప్రభుత్వ ఆసుపత్రికి ఎదురుగా నిమ్న జాతులు జీవిస్తున్న ఈ ప్రాంతంలో రెండో డంపింగ్ యార్డు మున్సిపల్ అధికారులు ఏమైనా ఏర్పాటు చేశారో మాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు మలేరియా విజృంభిస్తుంది, వైద్య సిబ్బంది ఆగమేఘాల మీద పరిగెడుతున్నారు. మరి అధికారులు వాళ్ళకి ఈ విషయాలు ఏమి పట్టవా అని మేము అడుగుతున్నాం. గతంలోనే ఇక్కడ డంపింగ్ యార్డు ఏర్పాటు చేస్తారు, తీసేయమంటే కొద్దిగా ఏదో సర్దుబాటు చేశారు. ఈ రోజున విచ్చలవిడిగా పూర్తి స్థాయిలో ఇక్కడ డంపింగ్ యార్డు చేయటం అంటే నిమ్న జాతి ప్రజలు, బలహీన వర్గాలు, దళితులు నివసించే ప్రాంతాలంటే అంత చులకన ఈ అధికారులకి. ఇది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. దయచేసి వెంటనే ఈ చెత్తను తొలగించి ఒక అందమైన స్థలాన్ని క్రీడా స్థలంగా అయినా తీర్చిదిద్దాలి, లేదా పరిశుభ్రంగా ఉంచాలి. అంతేకాదు, నిడదవోలు సంత, మరి సంతలో కూరగాయలు, ఆకుకూరలు, కాయగూరలు, మాంసం అన్ని రకాలు అమ్ముతూ ఉంటారు. మరి ఈ చెత్త, ఈ డంపింగ్ చేసినంత దీని మీద ఉన్న కుళ్ళి, దోమలు, ఈగలన్నీ కూడా వెళ్ళి ఆ ఆహార పదార్థాల మీద, వస్తువుల మీద పడతాయి. అంతేకాదు, ఇక్కడ ఆసుపత్రి ఎదురుగా ఉంది, వెనకాల సచివాలయాలు ఉన్నాయి. ఏంటి దారుణం మాకే అర్థం కావట్లేదు. తక్షణమే ఇక్కడ డంపింగ్ యార్డు తొలగించకపోతే మాత్రం మున్సిపల్ కమిషనర్ మీద మేము పబ్లిక్ తరపున కేసు వేస్తాం. అలాగే డిఎంహెచ్ఓ మీద ఈ హాస్పిటల్ సంబంధించి డాక్టర్స్ అయినా కూడా చెప్పాలి, ఆ విధంగా డంపింగ్ ఎదురుగా ఉండకూడదని చెప్పి. వాళ్ళు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఇక్కడ డంపింగ్ అనేది దాన్ని తొలగించి పరిశుభ్రమైన వాతావరణం ఏర్పాటు చేయాలి. అధికారులు ఏదో తక్కువ దూరం ఉంది కాబట్టి ఇక్కడ వేసి ఆయిల్ ఖర్చు తగ్గుతుందని అనుకుంటున్నారు. తక్షణమే ఇక్కడ తొలగించాలి, లేదా డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసామని అంటే మేము చూసుకుంటాం. కాబట్టి మున్సిపల్ కమిషనరు, శానిటరీ ఇన్స్పెక్టరు, ఏఈలు అందరూ కూడా స్పందించి ఇక్కడ వెంటనే డంపింగ్ని తొలగించాలని చెప్పేసి మేము పట్టణ ప్రజల సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.